Welcome to Chakri bulls. Kovelakuntla new category విభాగానికి వచ్చిన జతలండి. మీరు చూస్తున్న జత పుచ్చకాయల శేషాద్రి శర్మ గారు, నాగులుప్పలపాడు గ్రామం, ప్రకాశం జిల్లా వారి జత అండి. కోవెలకుంట్ల న్యూ కేటగిరీలో మొదటి జతగా పాల్గొంటాయి. అధీరా, పుచ్చకాయల శివపార్వతి కళ్యాణి మెమోరియల్, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త అధీరా అండి. మీరు చూస్తున్న జత అండి కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో రెండవ నెంబర్గా పాల్గొన్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చిన గిత్తలు. కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగంలో రెండవ నెంబర్గా బరిలోకి దిగడం జరుగుతుంది. గవిరెడ్డి కొండా సురేఖ గారండి, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో 10వ నెంబర్గా పాల్గొంటాయండి. గవిరెడ్డి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 10వ నెంబర్గా పాల్గొంటాయి. మీరు చూస్తున్నటువంటి జత బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 5వ నెంబర్గా పాల్గొంటాయి. మంచి న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి అండి గిత్తల పేర్లు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జత.